Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీ కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి అది హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ మాకు కూడా బూస్టప్ అవుతుంది, ఓకేనా? కాబట్టి లైక్ చేయకుండా ఉండకండి. ప్రతి ఒక్కరు రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చూసి మా వ్యూయర్స్కి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? మీ పర్సన్ నేమ్ని మీరు 3 to 5 times మీ మనసులో అనుకోండి, ఓకేనా? Page of Pentacles, the Lover card, Queen of Cups, the Hibiscus, Nine of Pentacles, Queen of Swords, Justice, Ten of Cups, King of Pentacles, Four of Cups, Five of Pentacles, okay, Eight of Swords and King of Swords అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసరికి ఎయిట్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఇక్కడ చాలా మంది సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొన్ని రోజులు మీరు మీ పర్సన్ రిలేషన్లో అయితే ఉన్నారండి. ఓకేనా? రిలేషన్లో కొన్ని రోజులు ఉన్న తర్వాత ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడము అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది. సో తను మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనేది నేను చెప్తాను. ఓకేనా? ఈ కార్డ్స్కి నేను క్లారిఫికేషన్ చేసుకుంటా తను ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనేది చెప్తాను. ఓకేనా? మీరిద్దరు సోల్మేట్ కూడా అయి ఉంటారండి. మీరు మీ పర్సన్ సోల్మేట్ అన్నమాట. అండ్ చాలా మందికి ఇక్కడ ఈ పర్సన్ని మీరు ఎలా అంటే తనని ఎలా ట్రీట్ చేస్తారు అంటే, ఒకవేళ మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మీరు మ్యారేజ్ కాని వారు కావచ్చు, లేదా మ్యారేజ్ అయిన వారు సింగిల్తో సింగిల్ పర్సన్, మ్యారేజ్ అయిన వారితో మ్యారేజ్ అయిన వారితో అలా డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకేనా? మీరు ఈ పర్సన్ని మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఆ మెటీరియల్ లాగా మీరు చూస్తారనమాట. ఓకేనా? ఓకే అండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్కి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Knight of wands. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the day కూడా చూడండి మీరు, Six of Cups and the Fool card. And ఇక్కడ కూడా మనకి the lover card వచ్చేసింది. మళ్ళీ మీతో రీకన్సిలేషన్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. మళ్ళీ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. ఏదైతే మిస్ అయిందో బ్యాలెన్స్, ఆ బ్యాలెన్స్ మళ్ళీ మళ్ళీ తీసుకురావాలి అని అనుకుంటున్నారనమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ది మీది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కొంతమందికి ఇక్కడ చూడండి 2 years, 4 years and 3 years and 5 years, 6 years అన్ని ఇయర్స్ నుంచి మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమందికి 2 ఇయర్స్ కావచ్చు, కొంతమందికి 3 ఇయర్స్ కావచ్చు, కొంతమందికి 2 మంత్స్ కూడా కావచ్చు, కొంతమందికి 5 మంత్స్, కొంతమందికి 5 ఇయర్స్ అలా. అండ్ కొంతమందికి 10 ఇయర్స్ కూడా ఉంది మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ కానీ తను ఫ్యాషన్తో వస్తున్నారండి. అండ్ తను మీ ఎనర్జీని తను మిస్ అయ్యి మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే అండి, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఓకే, అండ్ మిథునం, తుల, కుంభరాశి కూడా ఉన్నారు. ఓకేనా, చాలా స్ట్రాంగ్గా మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ చూపిస్తుంది. ఓకేనా, ఇంకా ఏదైనా స్ట్రాంగ్ మెసేజ్ ఏదైనా ఉంది అంటే ఇంకా చెప్తాను. ఈ రాశులలో ఉన్న అంటే మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వీరికి తొందరగా రీయూనియన్ అయితే జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ కేరింగ్ని, మీ లవ్ని తను మిస్ అయ్యి మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ ఏదో బ్యాలెన్స్ అనేది లేదు మీ రిలేషన్లో, ఆ బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట తను. The lover card వచ్చేసి మళ్ళీ రికన్సిలేషన్ అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. ఈ పర్సన్ మీతో ఉన్న బాండింగ్ని తను ఎవరితోనే ఫీల్ అవ్వలేకపోతున్నారండి. తన లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, వారి మదర్ ఆర్ ఫాదర్ అలా అనమాట. వారితో కూడా తను అంత క్లోజ్గా ఉండరనమాట, ఓపెన్గా ఏది వారితో మాట్లాడరనమాట ఈ పర్సన్. ఓకే, కానీ మీ దగ్గర తను చాలా ఓపెన్గా ఉంటారు, తనకి ఎలా ఉంటే అలా ఉండొచ్చు, చాలా ఫ్రీడమ్ ఉంటుంది మీ దగ్గర, తను చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తను ఏం చేసినా సరే మీరు ప్రతిదానికి మీరు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ తను ఎన్ని తప్పులు చేసినా సరే తనని జడ్జ్ చేయరనమాట. ఆ గుణం అనేది తనకి చాలా బాగా నచ్చుతుందండి మీ దగ్గర. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అండ్ మళ్ళీ ఏదో న్యూ బిగినింగ్ అయితే చేయాలి అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీద చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఏదో ఫీల్ అవుతున్నారు, సోల్ కనెక్షన్. ఓకేనా, మీది తనది ఒకటే ఆత్మ అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, తన ప్రేమ అంతా మీకు పంచాలి అంటే మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని కానీ, అండ్ మిమ్మల్ని కొంతమందికి కమిట్మెంట్ ఇవ్వాలి అని కానీ, అండ్ మళ్ళీ కొన్ని రోజులు మీతో, కొన్ని రోజులైనా సరే మీతో రిలేషన్లో ఉండాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, తర్వాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. కానీ ప్రజెంట్ మాత్రం తను దూరం అయ్యి అండ్ మిమ్మల్ని బాధ పెడతా అలా ఉండకూడదు, మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట తను. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయడం జరుగుతుందండి. తను ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్కి మీరు చాలామంది నిన్న అమావాస్య కదా, సో మీరు చాలామంది గుర్తుకు కూడా వచ్చి ఉంటారు.
ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఈ కార్డ్స్ దానంతట అదే పడింది కాబట్టి తీసుకుందాం. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. అండ్ ఈ పర్సన్ చాలా బాగుంటారు చూడడానికి, ఫీమేల్ are male ఎవరైనా ఉండొచ్చు, చూడడానికి చాలా బాగుంటారనమాట. ఓకే, అండ్ తన యాటిట్యూడ్ కానీ, తన మాటలు, తన ప్రవర్తన వల్లనే మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ఇంకా తనకి చాలా కనెక్ట్ అయిపోయారు, మీరు తనకి దూరంగా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ మీకు చాలా గుర్తుకైతే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడతారో అక్కడ ఆ పర్సన్ డల్ అయిపోతారండి. తనకు తెలియకుండానే తను ఎందుకు డల్ అయిపోతున్నారో కూడా తనకు తెలియదు అనమాట. సో అలా అయితే ఉంటుందన్నమాట మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్. సో మళ్ళీ పర్సన్ మీకు ఏదో కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనే ఛాన్స్ కూడా ఉంది. అండ్ ఏదో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, కొంతమందికి మెసేజ్ ఎలా ఉంది అంటే ఈ పర్సన్ స్టార్టింగ్లోనే తను దూరం ఉంటే అయిపోయేది కదా, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఈ పర్సన్ చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ప్రజెంట్ చాలా బాధపడతా ఉన్నారనమాట. 24/7 ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ మీ గురించి. ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్, మీరేమో ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. సో కాబట్టి తను ఇప్పుడు బాధపడుతున్నారనమాట. స్టార్టింగే మీకు దూరంగా ఉంటే అయిపోయేది కదా, సో మీరు ఇప్పుడు తన మీద చాలా నమ్మకాన్ని అండ్ తనకి చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నారు. మీరు ఇంకా విడదీయలేని బంధంగా మీరు ఫీల్ అవుతున్నారనమాట. తనేమో ప్రాక్టికల్గా ఉన్నారు. ఓకే, దాని వలన తనే కొంచెం దూరంగా ఉంటే అయిపోయేది కదా అన్నట్టుగా తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. తన బిహేవియర్ వలన మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు. తనేమో మీ లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్ లేదు అండ్ మీరేమో తన గురించి చాలా ఎదురు చూస్తూ ఉన్నారు, తన గురించి బాధపడుతూ ఉన్నారు అని తను అనుకుంటున్నారనమాట. ఓకే, the hibiscus కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా తనని ఇన్ఫ్లుయెన్స్ చేశారండి. ఎవరైనా థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారు తన లైఫ్లో, ఆర్ మీ ఇద్దరికి సంబంధించి ఎవరైనా ఉండొచ్చు, family members or friends. So తనని చాలా మైండ్ వాష్ చేశారనమాట. మీ లైఫ్లో ఉండకుండా తనని రాంగ్ రూట్కి పంపించడం అనమాట. తనని అంటే మీ మీద లేనిపోని చెప్పడం కానీ, మీ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు అని కానీ, అండ్ ఇంకా తను మిమ్మల్ని అండ్ అటు వేరే పర్సన్ కూడా తన లైఫ్లో ఉన్నారు, తను మీకు కరెక్ట్ పర్సన్ కాదు అనే విధంగా తన మీద మీ మీద తనకి ఎవరో చాలా లేనిపోని చెప్పడము, చాలా మైండ్ వాష్ కూడా చేశారు. దాని వల్లనే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి.
నైన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు తను. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మీ కెరియర్ పర్పస్గా మీకు చాలా గ్రోత్ అనేది ఉంది. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మీరు తనని మర్చిపోతారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉందండి. మీరు తనకి దూరం అయిపోతారేమో అని తను చాలా భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకా తన లైఫ్లో ఏదో అంటే తన ఫ్యూచర్ అంతా కోల్పోయారు అన్నట్టుగా బాధపడుతున్నారు అనమాట. తను ప్రజెంట్ చాలా సాడ్గా ఉన్నారు. ఇంకా మీరు తనకి దూరం అయిపోతే తన లైఫ్లో ఇంకా ఏమీ ఉండదేమో, ఇంకా తన లైఫ్లో మీరు రారేమో, ఇంకా తను మీ అంత కేరింగ్ పంచే పర్సన్ కానీ, మీ అంత లవ్ ఇచ్చే పర్సన్ కానీ, అండ్ ఆ మదర్ కేరింగ్ అలాంటిది తను ఇంకా మిస్ అయిపోతారేమో అనే భయంలో ఈ పర్సన్ ఉన్నారండి. మీరు ఒకవేళ ఒప్పుకుంటే తను మీకు కాల్ చేసి మీతో మాట్లాడి ఆ బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ మీరు ఒప్పుకుంటారో లేదో అనే భయంలో కూడా తను ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ ఎక్కువగా భ్రమపడతారండి. ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచించి భయపడతా ఉండడము, మిమ్మల్ని దూరం చేయడము, అంటే స్టేబుల్ నిర్ణయం అనేది తనకు ఉండదన్నమాట. పరిగెడతా ఉండడం, పరిగెడతా ఉండడము, మీరేమో తనని పట్టుకోవాలని మీరు పరిగెడతా ఉండడము, అలాంటిదన్నమాట. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజెంట్. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే మీరు బయటకు చూపించడం లేదండి. కానీ ఈ పర్సన్ బయటకు చూపిస్తున్నారు ఇప్పుడు. అంతకుముందు ఈ పర్సన్ హోల్డ్ చేసుకునేది, మీతో ఏమి చెప్పకుండా మీ మీద లవ్ ఉన్నా అండ్ ఫ్యాషన్ అలా ఏదైనా ఉన్నా తను అంతకుముందు అన్ని తన మనసులో హోల్డ్ చేసుకున్నారనమాట. మీరేమో మీ మనసులో తన మీద ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అండ్ మీకు తన మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది అలా మీరు అంతకుముందు ఈ పర్సన్తో షేర్ చేసుకున్నారు. కానీ తను అన్ని హోల్డ్ చేసుకున్నారనమాట. కానీ ఇప్పుడు ఏంటి, అన్ని విషయాలు మీరు హోల్డ్ చేసుకుంటున్నారు, తనేమో ఓపెన్ అవుతున్నారనమాట. అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి ఏదో నమ్మక ద్రోహం ఏదో జరిగిందండి తన లైఫ్లో. తను చాలా సాడ్గా ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఈ పర్సన్ని ఎవరైతే మైండ్ వాష్ చేశారో అండ్ వారి family members or friend circle ఎవరైనా ఉండొచ్చు, లేదా కొంతమందికి థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. తనని ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండకుండా వారిని వారి కంట్రోల్లో తీసుకుని తనని ఏదో తన గ్రిప్లో తీసుకుని ఈ పర్సన్ని చాలా లాస్ అయితే చేశారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఇంకా ఈ పర్సన్ అంత కోల్పోయిన తర్వాత తన ముందు ఎలాంటి దారి లేదు. ఓకే, ఇటు మిమ్మల్ని మిస్ అయిపోయారు అండ్ నమ్మిన వారు తనకి చాలా మోసం చేశారు. ఇప్పుడు చూడండి, the moon card and five of pentacles. తన జీవితంలో ఇంకా తను హోప్ పెట్టుకోవడానికి ఏమీ లేదండి. తన జీవితంలో అన్ని విధాలుగా కోల్పోయి చాలా బాధపడతా ఉన్నారనమాట తను.
ఎవరిని అయితే నమ్ముతారో ప్రతి ఒక్కరు తనని చాలా మోసం చేశారు అని తను చాలా బాధపడుతున్నారు. ఓకే, చూడండి ఇక్కడ ఈ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చాలా చేశారండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీతో ఉన్నన్ని రోజులు చాలా బాగా మీతో ఎంజాయ్ చేయడము అలాగనమాట. అండ్ ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు అంటే, తను చేసిన కర్మ తననే వెంటాడుతుందా, మిమ్మల్ని ఎంతైతే బాధ పెట్టారో ఆ బాధ మీరు ఎంతైతే ఏడ్చారో అదంతా తనకి తలుగుతుందా, అవన్నీ తను ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా కోల్పోయారు, చాలా బాధపడతా ఉన్నారనమాట. తను ఇక్కడ మనీ కోల్పోయారు. అండ్ తన జీవితంలో తను ఎంతైతే నమ్మారో చాలా మోసం అయితే జరిగిందండి. చాలా నమ్మక ద్రోహం అనేది జరిగిందనమాట. అంటే తన ముందు చాలా బాగా మాట్లాడి తన వెనుకల గోతులు తవ్వారనమాట. సో అది ఈ పర్సన్ తట్టుకోలేకపోతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఇటు మీరు దూరంగా ఉన్నారు అండ్ అటు తన లైఫ్ ఏమో ఏమీ బాగోలేదు, తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన ప్రేమంతా మీకు ఇచ్చి మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలని ఉంది, కానీ ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే మీరు చీ కొడతారేమో అంటారేమో అనే భయంలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ ఈ పర్సన్ చూడండి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనే ఇంటెన్షన్స్ కూడా తనకు ఉందండి. మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ కేరింగ్ని, మీ ప్రేమని తను గుర్తుకు తెచ్చుకుంటున్నారండి ఈరోజు. ఓకే, చాలా బాధలో ఉన్నారు ఈ పర్సన్ ప్రజెంట్. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. తను ఎవరికో భయపడుతున్నారండి. తన లైఫ్లో ఒక లేడీ పర్సన్ అయితే ఉన్నారు. సో వారికి తను చాలా భయపడుతున్నారనమాట. వారిని దాటి మీ లైఫ్లోకి ఎలా రావాలి అని తను భయపడుతున్నారు ఇక్కడ. ఓకే, జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్. దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి పర్సన్. అంటే తనంతలో తను యాక్షన్ తీసుకోలేకపోతున్నారు కదా, భయపడుతున్నారు ఇక్కడ. చూడండి ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్ ఒక లేడీ పర్సన్కి చాలా భయపడుతున్నారనమాట. దాని వలన తను ఆగిపోతున్నారు, భయపడి ఆగిపోతున్నారు. ఓకే, అండ్ ఇంకా కొంతమందికి మెసేజ్ ఏంటిది అంటే, ఈ పర్సన్ మీ దగ్గరికి యాక్షన్ తీసుకుని రావాలి అంటే మీరు తన మీద సీరియస్ అవుతారేమో, మీ మాటలతోనే తనని హర్ట్ చేస్తారేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారండి. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ టూ ఆఫ్ పెంటికల్స్. తను ఎలా ఉన్నారు, తన ఎనర్జీ అంతా కోల్పోయి అండ్ చాలా సాడ్గా ఉన్నారనమాట. ఇక్కడ చూడండి మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో చూడండి. అండ్ ఈ పర్సన్ని చూడండి, తన పరిస్థితి ఎలా ఉంది అండ్ మీరు చూడండి. ఓకే, మీరు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట ప్రజెంట్. ఓకే, ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్గా తయారైపోయారు, ఒక పులిలాగా, ఒక లయన్ లాగా అలా అనమాట. సో కాబట్టి తను మిమ్మల్ని చూసి భయపడుతున్నారనమాట. ఓకే, అండ్ మీ దగ్గరికి రాలేక కొంతమందికి అయితే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. మీరే తనకి కాల్ చేయడము, మీరే తనకి మెసేజ్ చేయడము, మీరే ఎఫర్ట్స్ పెడతా ఉండడము, అంటే పాస్ట్లో మీరు మాట్లాడు అని కానీ అండ్ టైం ఇవ్వు అని కానీ అలా అలా తనని మీరు చేసేస్తూ ఉన్నారు కదా, సేమ్ అదే విధంగా మళ్ళీ మీరే స్టార్ట్ చేయాలి. తను మాత్రం రావడానికి భయపడుతున్నారు, దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, 10 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, 10 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీకు కాల్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉందామా, ఇప్పుడు దాకా ఏదైతే జరిగాయో అవన్నిటికీ నేను మీకు అపాలజీ అడగాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని వదిలేశాక జీవితం అంతా కోల్పోయాను అనే విషయం మీకు చెప్పాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, 5 ఆఫ్ పెంటికల్స్. తన జీవితంలో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి, తను చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరేంటి 9 ఆఫ్ పెంటికల్స్, మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, ఇండిపెండెంట్ పర్సన్ లాగా ఉన్నారు. మీ జీవితాన్ని ఇంకా పూర్తిగా మీ కంట్రోల్లో తీసుకున్నారు, ఇంకా ఎవరిని నమ్మలేకపోతున్నారు. ఈ పర్సన్ మీద నమ్మకం అనేది కోల్పోయింది, మనుషుల మీదనే చాలా మంది నమ్మకాన్ని కోల్పోయి ఉన్నారండి. ఓకే, మీరు ఇండిపెండెంట్గానే ఉండాలి, ఇంకా ఎవ్వరు వద్దు. ఈ పర్సన్ని నమ్మినందుకు మీరు చాలా కోల్పోయి చాలా బాధపడి మీ ఇంట్లో వారిని కూడా మీరు సరిగా చూసుకోకుండా మీ గురించి వారు బాధపడతా, మీరు ఈ పర్సన్ గురించి బాధపడతా, చాలా హార్ట్ బ్రేకింగ్ తర్వాత మీరు ఇప్పుడు ఇప్పుడు హీల్ అవుతున్నారనమాట. ఇప్పుడిప్పుడు మీ జీవితాన్ని మీరు కంట్రోల్లో తీసుకొని ఇప్పుడిప్పుడు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. సో అప్పుడు ఈ పర్సన్ చూడండి, తన కర్మ అనేది తనని వెంటాడుతుంది. ఇక్కడ తన లైఫ్లో తను అన్ని లాస్ అయిపోవడము అండ్ తనకి అందరితోని ఆర్గ్యుమెంట్స్ రావడము అండ్ తను అన్ని కోల్పోయిన వారిలాగా చాలా బాధపడతా ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటి, పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేయాలి అండ్ నేను చాలా తప్పు చేశాను, సో మళ్ళీ ఆ తప్పేంటో నేను రియలైజ్ అయ్యాను, సో మళ్ళీ మనం హ్యాపీగా ఉందాము. ఒకవేళ మీరు చాలామంది మ్యారేజ్ అయిన వారు చూపిస్తుందండి అండ్ కొంతమంది మ్యారేజ్ అవ్వని వారు కూడా ఉన్నారు, సింగిల్ అనమాట. సో ఇప్పుడు ఏదైతే జరిగాయో అదంతా మర్చిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉందాము అని చెప్పే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, హ్యాపీగా ఉందాము అని అనుకుంటున్నారనమాట. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు అంటే మీకు 2 కిడ్స్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, పొసెసివ్నెస్.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. మీ చుట్టూ చాలా గ్రోత్ అనేది ఉందన్నమాట ప్రజెంట్. ఓకే, దాని వలన ఈ పర్సన్ చూసి ఓర్వలేకపోతున్నారు. మీరంటేనే తనకి కొంచెం జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. తన జీవితంలో లవ్ లేదు అండ్ కేరింగ్ పంచే పర్సన్ లేరు, ఎవరు లేరనమాట. అండ్ మీరేంటి అన్ని విధాలుగా మీకు గ్రోత్ ఉంది అండ్ తన లైఫ్లో ఏమీ లేదు. తను చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అందుకనే తను మీ మీద జెలస్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను ఏదైతే చేశారో అదే తనని వెంటాడుతుంది అన్నట్టుగా తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ అనవసరంగా మిమ్మల్ని దూరం చేసుకొని ఇప్పుడు బాధపడుతున్నాము అనే విధంగా తను బాధపడుతున్నారనమాట. అండ్ ఇక్కడ చూడండి, తను మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, కానీ మీ దగ్గరికి రావడానికి తను భయపడుతున్నారనమాట. Okay, king of swords clarification. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఓకేనా, వీరికి 100కి 100% రీయూనియన్ అయితే జరిగి తీరుతుందన్నమాట. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, భయపడుతున్నారండి పర్సన్. మీరంటేనే తనకి చాలా భయం అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకు తను భయపడుతున్నారంటే మీకు ఏదైతే చేశారో నమ్మక ద్రోహం, దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. 24/7 గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలి అంటే భయపడుతున్నారు, మీకు కాల్ చేయాలి అంటే భయపడుతున్నారు. ఇప్పుడు మీరు తనని చెడు కూడా ఆడుకుంటారో ఏమో అనే భయంలో ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ మీతో ఉన్నన్ని రోజులు చాలా బాగుండి మీతో ఎంజాయ్ చేయడము, మిమ్మల్ని బయటకు తీసుకెళ్లడము, డేటింగ్కి తీసుకెళ్లడం అలాగనమాట. తర్వాత మిమ్మల్ని అర్ధాంతరంగా అసలు ఎందుకు వదిలేస్తున్నారో కూడా మీతో చెప్పలేదన్నమాట. తను చిన్న రీజన్ ఏదో అడ్డు పెట్టుకొని మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడము ఏదో చేశారనమాట. దాని వలన అసలు ఏం జరుగుతుందో అర్థం కాక మీరు చాలామంది చాలా డిప్రెషన్లోకి వెళ్ళి ఇప్పుడు ఇప్పుడు హీల్ అయ్యే టైంకి మళ్ళీ ఈ పర్సన్కి మీరు ఏ విధంగా అయితే బాధపడ్డారో అదే తనకి కర్మ అనేది రివర్స్ అయింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? యూనివర్స్ మెసేజ్ ఏంటి ఈరోజు మీకు? Universe messages. The Hanged Man, Tower, Chariot. Okay, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్.
ఈ పర్సన్తో తప్పకుండా మళ్ళీ ఇక్కడ రీకన్సిలేషన్ అయితే ఉందండి. ఈరోజు రీడింగ్లో మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవాలి అని అనుకోవడం లేదు. మీరు తనకి చాలా గుర్తుకొస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది, మీతో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటాను అని ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా మీ రూపం కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీరు మాట్లాడే మాటలు కానీ తనకి చాలా గుర్తుకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే ఉన్నారు వీరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట ఈ రీడింగ్ చూసిన వారు. ఓకే, అండ్ తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే అండి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉంటే తను చాలా హ్యాపీ ఉంటాను, మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి అనే ఎనర్జీస్ ఉన్నాయి. కానీ భయం అనేది తనని మీ లైఫ్లో రాకుండా ఆపుతున్నారనమాట. ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఓకేనా? మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఏమి ఉండదు. ఓకేనా? అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఆల్ సైన్స్ వరకు ఈరోజు ఎలా ఉంది? మేషరాశి వారు మీరు ఏదో విషయంగా బాధపడుతున్నారండి, హీల్ అవుతున్నారు. ఆ బాధ నుంచి బయటకు రావడానికి మీరు ట్రై చేస్తున్నారనమాట. అండ్ వృషభ రాశి వారు ఇక్కడ మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడము, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్తారనమాట. అండ్ మిథున రాశి వారు ఈరోజు మీరు చాలా బాధపడుతున్నారండి, ఎక్కడికో ట్రావెలింగ్ అనేది చేస్తారనమాట. అండ్ కర్కాటక రాశి వారు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. కొంతమందికి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ ఇద్దరికి, అండ్ కొంతమంది లవర్స్ అయితే మీ పార్ట్నర్తో అలా ఏదో ఆర్గ్యుమెంట్స్ అనేది వస్తూ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఫ్యామిలీస్లో కూడా ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ సింహరాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారు. ఇక్కడ సింహరాశి వారు ఎవరి మీద కొంచెం జెలస్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అండ్ తులారాశి వారు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారండి మీరు. మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనుర్రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారనమాట. అండ్ మకర రాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అండ్ మీనరాశి వారు ఏదో విషయంగా బాధపడుతున్నారండి మీనరాశి వారు ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం.
అంతవరకు అందరికీ బాయ్.